స్థానిక JVR అపార్ట్మెంట్లో జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు పుట్టినరోజు వేడుకలు మండల తెలుగుదేశం పార్టీ ఆయన అభిమానుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పుట్టినరోజు వేడుకలకు అందుబాటులో లేని కారణంగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి మణిబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జగ్గంపేట మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు జగ్గంపేట గ్రామంలోని కాపు సంక్షేమ సంఘం, తూర్పు కాపు సంక్షేమ సంఘం, శెట్టిబలిజ సంఘం, పల్లపు వీధి రైతు కూలీ సంఘం, షిరిడి సాయి టైలర్ అసోసియేషన్, విశ్వబ్రాహ్మణ సంఘం, మండల తెలుగు యువత, TDP SC cell, TDP BC cell, private కళాశాల యాజమాన్యం, ఉద్యోగులు, అన్ని సంఘాల వారు హాజరై కేకులు తెచ్చి కట్ చేయించి ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మణిబాబు మాట్లాడుతూ, నాకు ఆశీస్సులు అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వైభవంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన టీడీపీ శ్రేణులు అందరికీ, నా అభిమాన తమ్ములకి, సోషల్ మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, దేవరపల్లి మూర్తి, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, సత్తి సదాశివరెడ్డి, రాయి సాయి, పీలా మహేష్, వేములకొండ జోగారావు, మీసాల చిన్నబాబు, నండ్ల చిరంజీవి, గెద్దాడ సత్యవేణి, తూల రాము, వెట్లిశెట్టి బౌజీ, బండారు నాని, కురుమల్ల నాగేశ్వరరావు, నేతూరి గణేష్, సీరపు బాలురెడ్డి, అల్లు అంజిబాబు, సాంబత్తుల చంద్రశేఖర్, నలమాటి ఆనంద్, పీలా మణికంఠ, కోడూరి రమేష్, రీస్ రమణ, కోర్లా వీరబాబు, చెలికాని హరిగోపాల్, పలివెల యేసురాజు, ముక్కపాలు బాబు, తుమ్మల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నీకు నాకు గొడవ వద్దు.
సరే సార్, చూడండి సార్. రెడీ, ఇక్కడ చూడండి. To you. Happy birthday చెప్పండి.
మణిబాబు గారి నాయకత్వం మణిబాబు గారి నాయకత్వం మణిబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి. Happy birthday to ready, ready, ready.
చూడండి సార్, చూడండి సార్, నుంచోండి సార్. ఎవరెవరు మాత్రం నుంచోండి. అన్న రెడీ అన్నా మనం. అన్న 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 తర్వాత తుడుచుకుంటుందా? Happy birthday to you, happy birthday to you.
Happy birthday.
మొత్తం ఉన్నారా?
నాయకత్వం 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 నాయకత్వం.
వర్ధిల్లాలి! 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 Sir, ready sir. జీని మణిబాబు గారి నాయకత్వం, జీని మణిబాబు గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం.
Happy birthday to you. Happy birthday, happy birthday. Jaggampeta Kapu సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జీని మణిబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు. జగ్గంపేట కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Manibabu, Manibabu sir.
Long వెళ్ళాలి తమ్ముడు. ఫోటో అంతా రావాలి.
అన్నా, పైకి పైకి చూడండి సరే. అన్న మరణ పైకి చూడండి. అన్నా, ఫోటో తీస్తాను, కంగారు. కాదు కాదు, తీస్తాను అది ఫోటో. కొంచెం చూడండి. కొంచెం చూడు మనం. ఓకే, వాళ్ళు ఫోన్లో తీసుకుంటున్నారు సార్. వాళ్ళ ఫోన్ ఫోటో అయిపోయిందండి. వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ అయిపోయింది. మీరు వస్తున్నారా? తప్పదన్న ఇలా జరగాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా నా తండ్రి సమానులు శ్రీ జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు నాకు శుభాకాంక్షలు అందజేశారు. అదేవిధంగా నా తమ్ముడు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, అదేవిధంగా కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు వచ్చి నాకు స్వయంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈ రోజున నా ఈ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట మండలం అందరూ నాయకులు, అలాగే కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా జగ్గంపేటలో నా తమ్ముళ్ళు రక్తం పంచి ఇచ్చిన తమ్ముళ్ళ కంటే ఎక్కువగా నన్ను ప్రేమించి ఈ రోజున ఈ బర్త్డే ఫంక్షన్ చాలా ఘనంగా పూర్తి చేశారు. వాళ్ళందరికీ కూడా నా జీవితాంతం రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు వాట్సాప్ మెసేజ్లు, సోషల్ మీడియాలో తెలియజేసిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి.